హాయ్, మనం కాటన్ శారీలో వచ్చిన బ్లౌజ్ని మూడు భాగాలుగా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎట్లాగో కుట్టాలో చూద్దాం. ఆ హ్యాండ్స్ ఏమవుతాయంటే కుట్టేటప్పటికి కొంచెం తక్కువ అయిపోతుంది కాబట్టి మనం రెండు వైపులు కూడా కొంచెం కొంచెం క్లాత్ని అతికించాలి. అవి 2 పీసెస్ వేస్ట్ క్లాత్ తీసుకుని టూ పీసెస్ కింద కట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసేయాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్నాక మళ్ళీ ఓపెన్ చేసి పై వైపున ఒక కుట్టు వేయాలి. ఇట్లా right side and left side రెండు వైపులా కూడా మనం క్లాత్ని అతికించాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు మనకి జాకెట్కి అతికించేసరికి మనకి క్లాత్ తక్కువైపోతుంది కాబట్టి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వేయాలి. టూ సైడ్స్ వేసుకున్నాక సెకండ్ హ్యాండ్ కూడా అట్లానే రెడీ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్లో 2 పీసెస్ కట్ చేసుకున్నవి right side and left side ఒక కుట్టు వేసుకుని మళ్ళీ ఓపెన్ చేసి పై వైపున ఒక కుట్టు వేయాలి. ఇట్లా రెండు హ్యాండ్స్ కూడా రెడీ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటే ఫినిషింగ్ నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ క్లాత్లో పెద్ద పీసెస్ అన్నీ ఎటువైపు ఉంటే అటువైపు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని 2 పీసెస్ని right side and left side అతికించేసేయాలి. వీడియోని ఫాలో అవుతూ కుట్టండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. కొంచెం స్పీడ్లో ఉన్నది కాబట్టి కొంచెం ఆపుకుంటూ రిజ్యూమ్ చేసుకుంటూ కుట్టండి. ఫస్ట్ ఒక స్టిచ్ వేసి తర్వాత ఓపెన్ చేసి పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇట్లా 2 హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ని రెడీ చేసుకున్నాక ఒక హ్యాండ్ తీసుకుని ఫస్ట్ ఒక చిన్న స్మాల్ గోటు లోపల వైపు కుట్టుకోవాలి. లోపల ఎడ్జ్ వైపు ఒక చిన్న పాదం ఇంచు కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి.
ఒక స్మాల్ ఎడ్జ్ కుట్టుకున్నాక 1 ఇంచ్ గ్యాప్ లోపల వైపు ఇంకొకటి కుట్టాలి. 1 ఇంచ్ గ్యాప్ నేను చూపిస్తున్న విధంగా 1 ఇంచ్ గ్యాప్లో పై వైపున ఒక కుట్టు వేయాలి. లోపల వైపు కుట్టాలి, ఎందుకంటే మన హ్యాండ్స్ బెల్ట్ వేయకుండా క్లాత్లోనే తీసుకున్నాం కాబట్టి 1 ఇంచ్ లోపల వైపు కుట్టాలి. సేమ్ 2 హ్యాండ్స్ కూడా ఇట్లానే కుట్టాలి. ఒకటేమో పాదం ఇంచు సన్నగా కుట్టాలి, ఇంకొకటి 1 ఇంచ్ కుట్టాలి. ఒక హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ తీసుకోవాలి. సెకండ్ హ్యాండ్ తీసుకుని 1 ఇంచ్ ఎడ్జ్లో ఒక మార్కింగ్ కుట్టాలి. ఫస్ట్ ఒక పాదం ఇంచు కుట్టిన తర్వాత 1 ఇంచ్ ఎడ్జ్లో కుట్టాలి. ఇట్లా 2 హ్యాండ్స్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం మొత్తం పార్ట్స్ అన్నీ తీసుకుని బ్లౌజ్ని రెడీ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇవి 2 hands and back part. మనం సెకండ్ వీడియోలో నేర్చుకున్న బ్యాక్ పార్ట్, ఫస్ట్ వీడియోలో నేర్చుకున్న ఫ్రంట్ పార్ట్, ఇట్లా 3 పార్ట్స్ తీసుకుని మనం బ్లౌజ్ని కుట్టాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఒరిజినల్ వైపు తీసుకోవాలి, రాంగ్ సైడ్ కిందకు ఉండాలి, ఒరిజినల్ ఏమో పై వైపుకు ఉండాలి. ఇప్పుడు left front part and right front part తీసుకుని రాంగ్ సైడ్ అంటే కుట్లున్న సైడ్ ఏమో పై వైపుకు ఉండాలి, ఒరిజినల్ ఏమో కింది వైపుకు ఉండాలి. అట్లా 2 సైడ్స్ పెట్టుకుని మనం గూడు దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఫినిషింగ్ కట్ చేసుకోవాలి. ఒక మార్కింగ్ వేసుకోవాలి.
ఇట్లా రెండు కుట్లు వేసుకున్నాక ఏమైనా ఫినిషింగ్ ఏమైనా బాగోకపోతే హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కొంచెం లైట్గా కట్ చేసేసుకోవాలి, ఫినిషింగ్ కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకొక వైపు కూడా సేమ్ రెండు కుట్లు వేసేసుకోవాలి. ఈ రెండు కుట్లు వేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ని అతికించాలి. అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఒక హ్యాండ్ తీసుకుని ఒక హ్యాండ్ని ఒకవైపు, ఇంకొక హ్యాండ్ని ఇంకోవైపు పెట్టుకుని ఒక హ్యాండ్ తీసుకుని ఇప్పుడు జాకెట్కి అతికించాలి. మనం మన వైపు పై వైపునేమో హ్యాండ్ పెట్టుకుని కిందేమో జాకెట్ పెట్టి మనం ఫస్ట్ కింద వైపు కుట్టాలి. తర్వాత మళ్ళీ మార్చుకుంటూ మళ్ళీ రిటర్న్ చేసుకుని మళ్ళీ చుట్టూరు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఒక హ్యాండ్ వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని ఫిట్టింగ్ చేసేయాలి. ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కింద క్లాత్ని కూడా చూసుకుంటూ మనం హ్యాండ్ని అతికించేయాలి. రాంగ్ సైడ్ ఏంటి, కరెక్ట్ సైడ్ ఏంటి, right side and wrong side కూడా చూసుకుంటూ మనం కుట్టుకోవాలి. కింద క్లాత్ ఏమైనా కుట్లో పడిపోతుందా ఏంటి అని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం హ్యాండ్ని లాగి కుట్టకుండా హ్యాండ్ తయారు చేసుకోవాలి. ఇట్లా టూ సైడ్స్ కూడా హ్యాండ్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా తీసుకుని చక్కగా మీకు ఎట్లా అడ్జస్టబుల్ ఉంటే అట్లాగా హ్యాండ్ తీసుకుంటూ హ్యాండ్ని లాగి కుట్టుకున్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టాలి. ఇట్లా టూ హ్యాండ్స్ కూడా జాకెట్కి అతికించేయాలి. ఇట్లా రెండు కుట్లు వేసుకోవడం వల్ల కుట్లు పిగలకుండా ఉంటాయి. అందుకని జాకెట్ మొత్తం 2 2 స్టిచ్చెస్తో మనం కుట్టుకున్నాం అన్నమాట. ఎందుకంటే కాటన్ జాకెట్ ఒక పీస్తోనే కుడతాం కాబట్టి కుట్లు పిగిలిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే 2 2 స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇట్లా చేయి కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం ఆది జాకెట్ ఉంటుంది కదా, మనం వేసుకునే ఆది జాకెట్ని తీసుకుని అటు సైడ్ ఇటు సైడ్ ఒక స్టిచ్ వేసుకున్నాక మనకి ఎంత లూజ్ కావాలో ఏంటో హ్యాండ్ లూజ్ పెట్టుకుని నడుము లూజు ఆది జాకెట్తో మనం కుట్టేసుకోవడమే. ఇంకా జాకెట్ అయితే రెడీ అయిపోయినట్లే. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని రెండు వైపులా పట్టుకుని ఇప్పుడు కింద వైపు కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఒక కుట్టు వేసుకుని ఆ కుట్టు వేసుకుని ఫినిషింగ్ కట్స్ ఇచ్చుకోవాలి. ఫినిషింగ్ కట్స్ బాగోకపోతే ఫినిషింగ్ మొత్తం cut waste cloth finishing cut చేసుకోవాలి. అట్లా టూ వైపు కూడా ఒక్కొక్క స్టిచ్చింగ్ వేసుకొని టూ సైడ్స్ కూడా ఒక్కొక్క స్టిచ్చింగ్ వేసుకుని ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ ఎంత మార్కింగ్ ఉందో అంత మార్కింగ్ పెట్టుకుని మనం స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా టూ సైడ్స్ కుట్టేసుకున్న తర్వాత మనం ఆది జాకెట్ తీసుకుని ఆది జాకెట్ ఎంతైతే లూజ్ ఫిట్ ఉన్నదో చూసుకుంటూ మనం మన సైజు మనం ఫిట్నెస్ చేసుకోవాలి. ఎడ్జెస్ ఏమైనా ఉంటే హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. నీట్ ఫినిషింగ్ కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్ మనం ఎంత అడ్జస్ట్మెంట్ ఉందో అంత అడ్జస్ట్మెంట్ సరిపోయిందా లేదా చూసుకుని నడుం లూజు ఫిట్ లాక్కోవాలి. ఇట్లా టూ హ్యాండ్స్ కూడా రెడీ చేసుకుని లాక్కోవాలి.
మొత్తం జాకెట్ అంతా పైకెత్తి చూపించు.
ఉండు, ఒక నిమిషం, సరిపోయింది కదా. అయిపోయింది అక్క, క్లాత్ కింద మొత్తం ఆపే. Thank you for watching.